ఓం శ్రీ గణేశాయ నమః. వేదాలు ఉపనిషత్తులు ఏ స్వామిని కీర్తిస్తాయో ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క మాధుర్య లీలలను దర్శించే భాగ్యం కన్న తల్లిదండ్రులైన దేవకీ వసుదేవులకే దక్కలేదు. కానీ ఏమి నోము ఫలమో ఆ బాలగోపాలుడికి స్తన్యం ఇవ్వగలిగే మహద్భాగ్యాన్ని పొందింది యశోదమ్మ. అంతటి భాగ్యాన్ని పొందిన నందయశోదలు సామాన్యులు కాదు సుమా. వసువుల్లో శ్రేష్ఠుడైన ద్రోణుడు నందునిగా, ఆ ద్రోణ పత్ని అయిన ధరయే యశోదగా కేవలం కృష్ణుణ్ణి లాలించటానికి మాత్రమే ఈ భువి యందు జన్మించారు. వారిద్దరూ గోలోక కృష్ణుని యొక్క పరమ భక్తులు. కృష్ణ దర్శనాన్ని కోరుకుంటూ భార్యా సమేతంగా ద్రోణుడు గంధమాదన పర్వతంపై సుప్రభా నది ఒడ్డున పదివేల సంవత్సరాల పాటు తపస్సు ఆచరించాడు. అయినా కూడా వారికి కృష్ణ దర్శన భాగ్యం కలగలేదు. నిరాశతో తనువు చాలించటానికి సిద్ధపడగా అశరీరవాణి వారిని వారిస్తూ, వసుశ్రేష్ఠ, నిరాశ చెందకు. కేవలం అనన్య భక్తికి మాత్రమే సాధ్యమయ్యే శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దర్శనాన్ని మీ దంపతులిద్దరూ మరు జన్మలో గోకులంలో జన్మించి ఆ స్వామిని కుమారుని రూపంలో దర్శించగలుగుతారు అని పలికింది. వారు తపస్సు విరమించి ఆ శుభ సమయం కోసం నిరీక్షిస్తూ ఉన్నారు. కృష్ణ పరమాత్మ అవతరించాల్సిన సమయం ఆసన్నమైనప్పుడు బ్రహ్మదేవుడు దేవతలందరినీ వారి వారి అంశలతో భువియందు జన్మించాలి అని ఆదేశిస్తూ ధరాద్రోణులను కూడా జన్మించమని ఆదేశించారు. అప్పుడు వారు బ్రహ్మదేవునితో, పితామహ, శ్రీకృష్ణ పరమాత్మను బిడ్డగా లాలించాలి అన్న కోరిక మాకు ఉంది. ఆ భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి అని ఆర్తితో కోరుకున్నారు. అప్పుడు బ్రహ్మ, మీ ఇరువురికి ఆ యోగ్యత ఉంది కాబట్టే మీకు ఆ కోరిక కలిగింది. వసుశ్రేష్ఠ, నీవు నందునిగా, నీ భార్య ధర యశోదగా భువియందు జన్మించి శ్రీకృష్ణునకు తల్లిదండ్రులై లాలించే భాగ్యాన్ని పొందుతారు. తదాస్తు అని అనుగ్రహించారు. ఆ విధంగా వారు గోకులంలో నంద యశోదలుగా జన్మించి చిన్నారి కన్నయ్యకు తల్లిదండ్రులై బాలగోపాలుని ముద్దు ముద్దు లీలలను కనులారా దర్శించే మహద్భాగ్యాన్ని పొంది తరించారు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. కృష్ణ సఖి.